గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మేము వచ్చేసరికి ఉగాది పొద్దున తెల్లారనమాట. మమ్మీ మాత్రం పొద్దున ఫోర్ ఓ క్లాక్కి లేచి పెండాలకి మంచిగా తులసి చెట్టు దగ్గర మంచిగా రెడ్డుతో చేసేసింది అనమాట. మట్టితో అలంకరించేసింది. మా చిట్టి తల్లి మాత్రం తగ్గేదే లేదు అసలు, ఆడుకునే ఆడుకుడు. ఆమె అయితే నీళ్ళలో అయితే రోజుకి ఇరవై నాలుగు గంటలు నీళ్ళలో ఆడుకుంటుంది. సో ఆమె ఆమె గురించి స్పెషల్గా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మమ్మీ వచ్చేసరికి ముగ్గు చేసేసి తొందరగా పూజ చేసేసింది. ఇక మీ అందరికీ తెలిసిందే కదా మన పూజ గది చాలామందికి తెలుసు. ఓకే, సో ఎనీవే కొత్త ఎవరు కొంత చాలామంది కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సో thank you అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు. మిగతా మీ సపోర్ట్ కూడా నాకు కావాలనేసి నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మినీ వ్లాగ్ చేస్తున్నాను చాలా డేస్ తర్వాత, టైం దొరకట్లేదు అసలు ఈ మధ్య నాకు. ఆఫీస్కి వెళ్తున్నాను. చిన్న పాపను వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, కానీ ఏం చేస్తాం, తప్పదు కదా. అందరం సిచ్యువేషన్ అట్లా ఉండదు కదా, అందరం పెట్టి పుట్టాం కదా, కష్టపడాలి కొందరు అట్లా. సో మేమైతే ఇక చూడండి మమ్మీ కంకణం చేసేస్తుంది. ఉగాది అంటే ఫస్ట్ కంకణం, పచ్చడి, పోలేలు, ఈ మూడు మాత్రం మ్యాండేటరీ అన్నమాట. అందరి ఇంట్లో ఉంటుంది. సో మా ఇంట్లో కూడా ఇది మ్యాండేటరీ. కుండ తెచ్చుకుందాం అనుకున్నాం, మర్చిపోయినాం. సరేలే కుండ కాకుండా దేవునిది బిందె మేము ఆల్రెడీ పక్కన పెడతాం, అదే బిందెలో మేము ఈసారి పచ్చడి చేసుకున్నాం అనమాట. బిందెకి కొంచెం పసుపు కుంకుమతో అలంకరించేసి కంకణం కట్టేసి దాంట్లో వాటరు, బెల్లము, చింతపండు, తెల్ల పుట్నాలు, గసాల, మరి మన కాజు బాదం అనేసి వేసేసామన్నమాట. యాక్చువల్గా మా మమ్మీకి మా ఇంటి పక్కన ఉన్న ఆంటీ నేర్పించింది, సరస ఆంటీ అనేసి. తను ఆంధ్ర ఆంధ్రాలో ఉంటుండే, వాళ్ళు వచ్చేసరికి నేర్పించారు. సో అదే సిస్టమ్ ఎన్నో ఇయర్స్, ఇంత కనీసం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము ఈ సిస్టమ్ని వాడుతున్నాం. ఉగాది అంటే డెఫినెట్గా పచ్చడి ఉండాలి, లేకపోతే అసలు ఆ రుచే వేరు. తర్వాత చేసుకున్న ఈ రుచి రాదండి, ఏందో ఏమో కానీ. ఎనీవే నాకైతే పచ్చడి వచ్చేసింది, నేను తాగాను. చాలా నాకు అసలు ఎంత ఇష్టం అంటే పచ్చడి. మా మమ్మీకి చెప్పేసాను, నాకు తెలియదు, నాకు మాత్రం ముంచాలి, టూ డేస్ వరకు తాగుతా అని అని పెట్టేసాను అనమాట పక్కన. చూడండి అందరం కంకణం కట్టేసుకున్నాం అనమాట. నేను కట్టుకున్నాను, బుడ్డి దానికి కట్టుతున్నాను మమ్మీ చిట్టుదానికి. అస్సలు అల్లరి ఏం చేయనిస్తలేదు, ఉట్టి పిండి తినేస్తుంది, అసలు పిచ్చి పిచ్చి చేస్తుంది. కానీ ఏం చేద్దాం, చిన్న పాప కదా, తెలీదు. సో ఇదనమాట భక్షాలు. మమ్మీకి చెప్పాను, వద్దు మమ్మీ ఎందుకు అలసిపోతున్నావు, చాలా అలసిపోయావు కదా, అవసరం లేదు, తర్వాత చూసుకుందాంలే అంటే, లేదు లేదు పండుగ పూట భక్షాలు తినకపోతే ఎట్లా, స్వీట్ తినాలి కదా అనేసి ఎంత అలసిపోయినా ఆమె పోలేలు చేస్తుంది అనమాట. ఇదండి. అండ్ మేము కొంచెం మహారాష్ట్ర స్టైల్లో చేస్తాం. మా ఫోర్ ఫాదర్స్ అంటే మా ముత్తాతలు మహారాష్ట్రన్స్. సో ఆ విధంగా మాకు కొంచెం అలవాటు. కట్టు గల్వాని అనమాట, మమ్మీ అదే చెప్తూ ఉంటుంది. అది వచ్చేసరికి కట్టు కట్టు అంటే పప్పు చారుతో చేసిందనమాట, కొంచెం మసాలా అవి చేసి చేస్తుంది. గల్వాని అనేది మాత్రం బెల్లం రసము. మీకు ఎవరికైనా ఆ రెసిపీ కావాలంటే డెఫినెట్గా నాకు కమెంట్ చేయండి, మీకు హెల్ప్ చేస్తాను. మా బుడ్డి తల్లి అనమాట. సో ఇది అండి నా మినీ మీ వ్లాగ్. సో ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి డెఫినెట్గా. Thank you.